Hi friends, welcome back to our channel Pellam Cheti Vanta. ఈరోజు మనం చేయబోతున్నది గిద్ద మైసూర్తో దమ్ బిర్యానీ ఎలాగో చూసేద్దాం. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్తో కొలత తీసుకోండి బియ్యాన్ని. అందులో వాటర్ వేసుకొని నానబెట్టేసుకుందాం ఒక అరగంట సేపు. ఒక బౌల్ తీసుకొని చికెన్ కూడా వేసుకొని బాగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకొని దాంట్లో నిమ్మరసం, ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని పెరుగు కూడా ఒక కప్పు వరకు వేసుకుందాం. వేసుకుని బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో దాల్చిన జాజికాయ, మరాఠీ మొగ్గ, లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకుని ధనియాలు టూ టేబుల్ స్పూన్స్ వేసుకుని జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ఐదారు జీడిపప్పులు వేసుకుని బాగా గ్రైండ్ చేసుకుని పక్కన. మళ్ళీ మిక్సీ జార్లో ఐదారు పచ్చిమిర్చి ముక్కలు, పుదీనా, కొత్తిమీర, రెండు టమాటాలు తీసుకుని మొత్తం పేస్ట్ కింద చేసేసుకోవాలండి. చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని హీట్ ఎక్కిందో లేదో చెక్ చేసుకుని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అదే కడాయిలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బిర్యానీ దినుసులు వేసుకొని అవి ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. అది అయిపోయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అందులో వేసేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా వేపుకుందాం. ఇది పచ్చివాసన పోయేదంత వరకు బాగా కలుపుకునే ఉండాలండి. పైకి నూనె తేలే వరకు. చూసారా నూనె ఎలా తేలిందండి, అలా తేలిపోవాలి. తర్వాత మనం ముందుగా చికెన్ని మ్యాగ్నేట్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకొని బాగా ముక్కకు పట్టేటట్టు కలుపుకుందాం. బాగా కలుపుకోవాలండి ముక్కకు పట్టేటట్టు వరకు. పట్టిన తర్వాత ఒకసారి ఫ్రైడ్ ఆనియన్స్ వేపుకున్నాం కదండి, అవి కూడా పైన అలా చల్లుకొని మూత పెట్టేసుకుందాం. బాయిల్డ్ అవ్వాలి కదండి. ఒకసారి మళ్ళీ కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్న పొడిని కూడా వేసుకుని బాగా కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అందులో వన్ లీటర్ వరకు నీళ్ళు వేసుకుని బిర్యానీ దినుసులు వేసుకుని వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. అది కూడా బాగా పచ్చివాసన పోయేదాకా. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా మరగనిద్దాం. హై ఫ్లేమ్లో పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోండి. కలుపుకుని మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకుందాం. బియ్యం కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. తర్వాత మూత తీసి ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. తర్వాత వడకట్టి మనం ముందుగా చికెన్ కర్రీ కింద చేసుకున్నాం కదండి, అందులో రైస్ కూడా వేసేసుకుని పైన సర్వ్ చేసేసుకోవడమే జీడిపప్పుతోటి. అంతే అండి, గిద్ద మైసూర్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thanks for watching.